మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురుమల గ్రామ పంచాయతీ పరిధిలోని లక్ష్మీనగర్ కాలనీ రోడ్ నెంబర్ 3 పార్కు స్థలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు కాలనీవాసులంతా ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా జెండా ఎగరవేయడం జరిగింది. ఆ తర్వాత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కాలనీవాసులంతా ఒకరికొకరు తెలియపరుచుకున్నారు. ఈ కార్యక్రమంలో కురుమల గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు మరియు కాలనీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్పంచ్, మరి ఎంపీటీసీ అయినా మా వార్డు మెంబర్ అయిన మంజమ్మ గారికి అందరికీ శుభాకాంక్షలు. రెండోది ఏంటంటే, మొట్టమొదటిసారిగా మేము ఈ కాలనీలో ఈ జెండా ఆవిష్కరణ ఇది మొదటిసారి. ఈ మొదటిసారి అందరూ పెద్దలు వచ్చి మా కాలనీ ఈ ఇనాగ్రేషన్కు అందరు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కాలనీలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు మీ పదవీ కాలం అయిపోయినా ఒక మానవత్వంతో కానీ పెద్దలు మీరు ఉన్నారు కాబట్టి మీ సహకారం మాకు ఎప్పుడు ఎలవేళలు ఉంటాయని మేము కోరుకుంటున్నాము. మేము ఇంకోటి ఏంటంటే, మేము ఇక్కడ ప్లాటు యజమానులమే కానీ అధికారులు మీరే కాబట్టి మీ అండదండలతోని మేము ఎప్పుడైనా కాలనీలో ఎలాంటి సెలబ్రేషన్ చేసినా, ఏది ఇన్విటేషన్ ఇచ్చినా మీరు ఈ విధంగానే వచ్చి మమ్మల్ని ఆశీర్వాదిస్తారని నేను కోరుకుంటున్నాను.
మన పరిస్థితి వచ్చింది. మొన్న ఎలక్షన్ల, అసెంబ్లీ ఎలక్షన్ల లక్ష్మారెడ్డి గారు, మన మల్లారెడ్డి గారు, చామకూర మల్లారెడ్డి గారు గ్రామంలో పర్యటించి ఎక్కడెక్కడ ఏమేమి రోడ్లు కావాలో, ఎక్కడెక్కడ గుళ్ళు కావాలో, ఎక్కడెక్కడ మసీదులు కావాలో నిర్మించి ఇచ్చే బాధ్యత నాదని చెప్పి వాళ్ళ అబ్బాయిని భద్రారెడ్డి గారిని ఆయనకు చెప్పి ఆయనకు అప్పచెప్పేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. అట్లాగా మేము రోడ్లు వేయించుకుందామని, గుళ్ళు కట్టించుకుందామని చెప్పేసి అనేక చోట్ల మేము ఎన్నో ఆలోచనలు చేస్తే ఈ సర్పంచ్ అనేక రకాలుగా అడ్డం పడి ఆడ 3 ఓట్లే ఉంటాయి, ఈడ 2 ఓట్లే ఉంటాయి, అది బర్రెల కొట్టు, ఇది పాముల పంది అని చెప్పి ఎక్కడ కూడా ఊర్లో కానీ కాలనీలో కానీ రోడ్లు వేయించుకోకుండా చేసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి నిజంగా చెప్తున్నా, ఎవరైనా అన్నం తినేటోడు అయితే పొద్దున లేచి ఒక దాత వచ్చిండంటే ఏం చెప్తాడు? సార్, వార్డు మెంబర్లు 12 మంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళ అవసరాలు ఏమేమి ఉన్నాయో దయచేసి వాళ్ళు చేయించండి సార్, వాళ్ళందరూ పొద్దున్న లేచి మన గురించి కష్టపడతారు, తిరుగుతారు, రేపు మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు సార్ అని చెప్పేసి ఎవరైనా చెప్పి వార్డు మెంబర్లు కలుపుకొని పోతాడు. ఈయన చేసిన పని ఏంటంటే ఆ ఏరియాలో రోడ్డు వేస్తే వాని పేరు వస్తుంది, ఈ ఏరియాలో పేరు వేస్తే వాని పేరు వస్తుంది, ఎవరికి పేరు రావద్దు, నేనే వేయించిన, నేనే తిరిగినా, నేనే చూసినా, నేనే చేసిన, నేనే నేనే అనేటువంటి గత 5 సంవత్సరాల నుంచి ఆయన చేసిన పనికి ఇవాళ ఈ పరిస్థితి, గ్రామం పరిస్థితి ఉన్నది. అందు గురించి ఏంటంటే గతం గత ఈ సర్పంచ్ లాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చిర్రు పోయినరు, ఇంకో 10 మంది రావచ్చు. కానీ గ్రామస్తులు కానీ కాలనీవాసులు కానీ ఐక్యమత్యంతో ఉన్నప్పుడే ప్రతి పని ముందుకు వెళ్ళగలదు. ఇందాక నా బాబు అడిగిన తమ్ముడు, ఎప్పుడు పైసలు మేమే వేసుకోవాలా, మేమే చేసుకోవాలని చెప్పి తమ్ముడు అడిగిండు. చిన్న పిల్లగాడు వాడు పాపం ఎంత బాధ ఉంటే ఆ మాట అంటాడు. వేసుకునే దానికి వేసుకుంటాం జెండా మా ఏది మన వినాయక చవితి సరే మనిషికి రూపాయి వేసుకుంటాం, వినాయక చవితి పండుగ చేసుకుంటాం. కానీ చిన్న ప్రతి దాన్ని కూడా పైసలు వేసుకోవాలంటే మనకేమైనా గవర్నమెంట్ మనకు గుర్తిస్తలేదు, మన చెట్లకి ఏం పైసలు కాస్తలేవు. కావున దయచేసి మీరు అందరూ కలిసిమెలిసి చూడడానికి ప్రయత్నం చేయండి. ఏదన్నా ఏ చిన్న అవకాశం ఉన్నా గ్రామం తరపు నుంచి వార్డు మెంబర్ లేని, మాజీ లేని, ఇంకోటి ఇంకోటి ఏంది రావడానికి ప్రయత్నం చేద్దాం. మీరు వేరు కాదు, మనం వేరు కాదు, మనం అంతా కొర్రెముల గ్రామ వాసులము. మన అడ్రస్ లో కొర్రెములని ఉంటుంది తప్ప ఫలానా ఫలానా ఉండదు. మనమంతా కొర్రెముల గ్రామ వాసులము. రేపు మంచికి కానీ చెడుకు కానీ గ్రామానికి కానీ కాలనీలకు కానీ అందరూ కలిసి మెలిసి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి అదేవిధంగా ఏర్పాటు చేసినటువంటి కాలనీ వాసుల పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బోలో భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు 75వ రిపబ్లిక్ దినోత్సవం జరుపుకుంటున్నాం. కావున మీ అందరికీ మా గ్రామం తరపున కాలనీ వాసులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాదైతే ఇంకా ఒకటిసారి వరకే ఉంది. ఇప్పుడు మనం ఏదో వాగ్దానాలు చేసి మేము ఏదో చేస్తే అది కరెక్ట్ కాదు. ఎందుకు కాదంటే మాది 2.5 ఏళ్ళ సంధి కూడా రూపాయి లేదు గ్రామ పంచాయతీలో. ఎందుకు గత ప్రభుత్వము కొంచెం ఇబ్బందులు పెట్టి మాకు పైసలు లేకుండా ఏ పని చేయకుండా ఏది చేయకుండా ఇవాళ నేను చెప్పొద్దు. నేను మా ఉప సర్పంచ్ ఉండు, ఎంపీటీసీ ఉండు, అందరు ఉన్నారు. నాకు గ్రామ పంచాయతీలో 40 లక్షలు రావాలి, నా సొంతం పైసలు, సొంతం నిధులు. ఈ జెండా ప్రమాణంగా చెప్తున్నా, ఎందుకంటే కొంతమంది ఏదో చెప్పి ఏదో చెప్పి చేస్తూ ఉంటారు. అంతా మా గ్రామ పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేసింది నాకు 40 లక్షలు వచ్చేటట్లు. ఒక 7 లక్షలకు చేయలే, 32 లక్షలకు చేసి 8 లక్షలకు చేయలే. సరే చేయకుండా మన జనానికి పెట్టినా అవి వస్తాయా ఇవి వస్తాయా రావా దేవుడు ఎరుగు. అది జనానికి పెట్టినా ఇప్పుడు నేను చెప్పుకుంటే గొప్ప కాదు. మీరు అడిగిందంటే తప్పు లేదు. మేము ఇప్పుడు పదవి అయిపోతుంది. నిజంగానే పదవి కాలం పొడిగిస్తే
అప్పుడు 2007లో 7 వరకు మేము సర్పంచ్ ఉన్నాము. అప్పుడే కొత్తగా ఇవన్నీ కొట్టి ఇది చేసి లేఅవుట్ ఇది చేసి అన్నీ ఎన్నో రకాల తీసినవి అన్నీ కబ్జాలు పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అమ్ముకొని పోతూ ఉన్నారు. అలాని ఎవరు అంత పట్టించుకొని అడగలేదు. అప్పుడు అప్పటికి 7 వరకు మా పదవి కాలం కూడా అయిపోతుంది కాబట్టి మాకు అంత అంత దొరకలే. లేకపోతే అప్పుడు అయినా అట్లా అమ్ముకోనికే పోలే, అప్పటికి పోలే కదా మనం చూసినంత వరకు. తర్వాతనే శురువైంది ఇక ఇదంతా వచ్చి. ఈ ఇప్పుడు లక్ష్మీ నగర్ వాసులకు మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడనే మా ఇల్లు కూడా ఉన్నది. ఇప్పుడు ఈయనే మన జమాలద్దీన్ లేవట్లో ఇప్పుడు 100కి 100 వాళ్ళు మన కష్టం ఎక్కువ అంటే మనకు 100%.